క్రితమే నేను మొదటి రైజింగ్ నార్త్ ఈస్ట్ సమ్మిట్కి వెళ్ళాను. దాని ముందు మనం ఈశాన్య ప్రాంతాల సామర్థ్యానికి ప్రతీకగా అష్టల పుట్టిల్లు. వారు సంప్రదాయ అల్లికను మోడర్న్ ఫ్యాషన్తో కలగలిపి దానిని ఈ మూడింటి సుందరమైన సంగమమే క్రాఫ్టెడ్ ఫైబర్స్. డాక్టర్ చెవాంగ్ నోరబు భూటియా గారు దీనిని ప్రారంభించారు. వృత్తిపరంగా ఆయన ఒక వెటర్నరీ డాక్టర్. బట్టలు మాత్రమే తయారవవు, అక్కడ జీవితాల అల్లిక జరుగుతుంది. వారు స్థానిక ప్రజలకు స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి వారిని స్వావలంబంగా తయారు చేస్తారు. వయస్సు అరవై ఐదేళ్ళు. పేరులోనే జీవితం దాగి ఉన్న వ్యక్తి ఎంత సజీవంగా ఉంటారో మీరు ఊహించరు. సాంప్రదాయ అల్లిక పనికి, సంస్కృతికి ఒక కొత్త గుర్తింపును అందించారు. సంప్రదాయాన్ని అభిరుచితో జోడిస్తే అది ప్రపంచాన్ని ఎంతో తయారవుతున్నాయి. వాటి తయారీలో ఉపయోగించే ఉన్ని అక్కడి సిక్కింలోని కుందేళ్ల కొత్త మార్గాల్ని కనుగొన్నారు. నేడు స్థానిక దేశవాసులారా, వేగంగా సాధారణ స్థితికి చేరుతున్నాయి. మావోయిజానికి వ్యతిరేకంగా జరుగుతున్న పరిస్థితులు ఎంతో ఛాలెంజింగ్ గా ఉండేవి. కానీ అక్కడి ప్రజలంతా కలిసి మార్పులు తెచ్చే ప్రయత్నం చేశారు.
ఏ నువ్వు లేచేరాడా?
అక్కడ.
మన్ కీ బాత్ ద్వారా దేశ ప్రధాని మనకు తెలియజేసింది ఏమనగా, తెలంగాణలోని మహిళలు, అగ్రికల్చర్ చేస్తున్న మహిళలు ఈరోజు టెక్నాలజీ వాడి డ్రోన్ కెమెరాల ద్వారా అగ్రికల్చర్కి స్ప్రేలు చేస్తున్నారు. వాళ్ళని స్కై వారియర్స్ అని కూడా పిలుస్తున్నాము. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని చాలామంది మహిళలు కానీ రైతులు కానీ టెక్నాలజీని యూజ్ చేసి ఇంకా ముందుకు పోవాలని చెప్పారు. అదేవిధంగా దేశంలో జరిగినటువంటి దాడులను ఖండిస్తూ మన సైనికులు పాకిస్తాన్పై సరిహద్దులపై దాడి చేసి మన దేశాన్ని ఎలా కాపాడాలో అది చూపించారు. దీనికి భారత ప్రధాని గారికి కృతజ్ఞతలు.
గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి మనసులోని మాట మన్ కీ బాత్ కార్యక్రమం ప్రతి నెల చివరి ఆదివారం డీడీ ఛానల్లో మేము ఇక్కడ స్థానికులతో కలిసి తప్పకుండా చూస్తున్నాము. నరేంద్ర మోడీ గారు మనకి దేశంలో జరుగుతున్న అన్ని విషయాలు మనకి దీనిలో పాలు పంచుకుంటారు. ఈరోజు కూడా మన ఆపరేషన్ సింధూర్ సైనికులు మనకి చేసిన విజయాన్ని కొనియాడారు. మాకు ఎంతో నచ్చింది. ఈరోజు సైనికులు మన దేశానికి రక్ష. సరిహద్దులు అవతల ఉన్న ఉగ్రవాదులంతా తుదిముట్టించారు. మన భారతదేశం ఘన విజయాన్ని సాధించారు. వాళ్ళని అప్రిషియేట్ చేశారు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. అలాగే రేపు ఈ రేపు నెల ఇరవై ఒకటో తేదీ యోగా దినోత్సవం. యోగా ప్రతి ఒక్కరూ చేయాలి. నిత్యం ప్రతి ఒక్కరికి యోగా సాధన చేస్తే ఆరోగ్యంగా జీవిస్తారు. ప్రతి ఒక్కరు ఇప్పుడు వరకు చేయని వాళ్ళు ఉంటాడా? ఈ రోజు నుంచే యోగా స్టార్ట్ చేయండి. ఇరవై ఒకటో తేదీ డిఫరెంట్గా యోగా దినోత్సవం జరుపుకోవాలి. ప్రతి ఒక్కరూ యోగా చేసి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలని మన దేశంలో నరేంద్ర మోడీ గారు ఈ యోగా దినోత్సవాన్ని స్టార్ట్ చేసి యోగా విశిష్టతను తెలియజేస్తే ప్రపంచ దేశాలంతా మన యోగాని తీసుకుంటున్నారు నిదర్శనంగా. అందువల్ల ప్రతి ఒక్కరూ యోగా చేయండి, యోగా దినోత్సవాన్ని గర్వంగా జరుపుకోండి డిఫరెంట్గా అని ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ నెల ప్రతి నెల చివరి ఆదివారం మన్ కీ బాత్ని తప్పకుండా వీక్షించాలని కోరుతున్నాం.